మిథున రాశి వారు విదేశాలలో ఎవరైతే ఉద్యోగాలు చేస్తున్నారో లేదా చదువుల కోసం వెళ్ళారో వీళ్ళు కాస్తంత ఇబ్బంది పడే విధంగా కొన్ని అంశాలలో మార్పులు ఏర్పడతాయి. కొద్దిగా జాగ్రత్తలు అనేవి మాత్రం ఖచ్చితంగా అవసరము. మనం నిదానంగా నిర్ణయం తీసుకుందాము, ఆలోచిద్దాము. వ్యవధి ఉంది కదా అని మాత్రం నిర్లక్ష్యం చేయొద్దు. మీ మీ పరిస్థితులను బట్టి వీలైనంత తొందరగా మంచి నిర్ణయం చేయగలిగితే మీకు మీ కుటుంబానికి అన్ని విధాలా బాగుంటుంది. దూర ప్రాంత ప్రయాణాలు కలిసొస్తాయి. దూర ప్రాంతాల నుండి విలువైనటువంటి సమాచారాన్ని అందుకోగలుగుతారు. అనుకున్న కార్యక్రమాలలో స్వల్పమైన పురోగతిని మాత్రమే సాధించగలుగుతారు. ఇంటర్వ్యూలు కావచ్చు, లీజులు, లైసెన్సులు, టెండర్లు కావచ్చు, ఆఖరి నిమిషంలో చేజారే అవకాశం ఉంది. ఈ వారం స్త్రీలకు ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అవసరం. వృత్తి నిమిత్తం కొత్త ఆలోచనలు, క్రియేటివిటీని కలిగి ఉంటారు. మీ శక్తి సామర్థ్యాలను నిరూపించుకునే మంచి అవకాశాలను దక్కించుకోగలుగుతారు. ఉన్న ఉద్యోగంలో, ఉన్న కంపెనీలో అంత సుముఖతమైన వాతావరణం లేదు, మనకున్న టాలెంట్కి వేరే కంపెనీకి వెళితే బాగుంటుంది అన్న ఆలోచనలే ఎక్కువగా ఏర్పడతాయి. ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ నడిపే వారికి, హాస్టల్స్ నడిపే వారికి, క్యాటరింగ్ నడిపే వారికి అంతంత మాత్రంగా ఉంటుంది. పేరు గొప్పగా ఉన్నప్పటికీ ప్రయోజనాలు మాత్రం అంతంత మాత్రంగానే దక్కించుకుంటారు. ఈ వారం మిథున రాశి వారికి కలిసొచ్చే రంగు నేరేడు రంగు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 5. ప్రతిరోజు రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. వ్యాపార నిమిత్తం కావచ్చు, పలుకుబడి నిమిత్తం కావచ్చు, అంతగా ప్రయోజనాలు దక్కనప్పుడు ఏదైనా శైవ క్షేత్రంలో మహాపాశుపత హోమాన్ని జరిపించండి. అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. క్రయ విక్రయాలు కావచ్చు, ఇన్స్టిట్యూట్స్ నడిపే వారికి ధనాదాయం కావచ్చు, అన్ని విధాలా ఏర్పడుతుంది. ఇంట్లో వ్యాపార ప్రదేశాలలో స్వర్ణాకర్షణ భైరవ యంత్రాన్ని ఉంచి పూజించండి. అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి.